హాయ్ అండి, welcome back to my channel.
అండి, welcome back to my channel.
ఈ వీడియోలో నేను ఈ రెండు సీడ్స్కి డిఫరెన్స్ ఏంటో చెప్తానండి.
నాకులాగే చాలామందికి దీని డిఫరెన్స్ తెలియదు అనమాట. నేను చేస్తున్నానండి ఈ వీడియో.
ఈ బ్లాక్ కలర్ జార్లో ఉన్నాయి చూడండి, ఇవేమో సబ్జా గింజలండి, ఇవేమో చియా సీడ్స్.
ఇది సబ్జా గింజలు అటండి, ఇవేమో చియా సీడ్స్. ఇవి రెండు ఒకటి కాదండి.
ఈ రెండిట్లకి డిఫరెన్స్ చూపిస్తానండి ఒకసారి.
నేను ఒకసారి డిఫరెన్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి చియా సీడ్స్.
చూడండి, ఇవేమో మెరుస్తున్నాయండి. నేను ఇంకా ఒక చిన్న ప్లేట్లోకి వేసి చూపిస్తానండి, అంత క్లారిటీగా కనిపించట్లేదు.
చూసారు కదా లోపల ఎలాగున్నాయో. నేను బయటికి తీసి చూపిస్తాను చూడండి,
చూసారు కదా, ఇలాగా అంత క్లారిటీగా రావట్లేదు కదండి. నేను ఇంకొక ప్లేట్లోకి దాని క్యాప్లోకి వేసి చూపిస్తాను ఆగండి.
కనిపిస్తుంది ఆగండి, కెమెరా ఆన్ అవ్వట్లే, ఆన్ అయింది కానీ అంత బాగా తెలియట్లేదు.
చూసారు కదా ఎలా మెరుస్తున్నాయో, ఇవి ఇలా ఉంటాయండి.
ఇవిగోండి, ఇది కూడా సబ్జా గింజలకు సంబంధించినటువంటి జాతేనటండి.
కలర్ కూడా డిఫరెన్స్ తెలుస్తుందండి మనకి.
అయితే ఇవి కొంచెం మెరుస్తున్నట్టు ఉంటాయి, నానడానికి చాలా టైం పడుతుంది.
ఇవేమో ఫ్యాట్ తగ్గడానికి ఉపయోగిస్తారటండి.
నేను అది కూడా చూపిస్తాను.
అంటే ఇవి రోజు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తాగితే ఫ్యాట్ కట్ అవుతుందటండి.
ఇవి ఇక్కడ చూడండి, ఇవేమో సబ్జాలు, ఇవేమో మెరవవు. ఇది చూడండి, రెండింటికి డిఫరెన్స్.
ఇవేమో సబ్జా గింజలండి.
ఇది అంత నవ్వ మెరవవు, కానీ ఇవి వెంటనే మనం వేసిన వెంటనే నానిపోతాయండి.
ఇవి అంత నవ్వ మెరవవు. తర్వాత వచ్చి కలర్ కూడా డార్క్ కలర్లో ఉంటాయి, అంటే బ్లాక్ కలర్లో ఉంటాయి.
చూసారు కదా రెండింటికి మధ్య డిఫరెన్స్. ఇవి మెరవవు, ఇవి మెరుస్తాయి.
చూసారు కదా రెండిట్లకి ఎంత డిఫరెన్స్ ఉందో.
కలర్ కూడా డిఫరెన్స్ తెలిసిపోతుందండి మనకి.
అయితే నేను ఇవి నానబెట్టి కూడా చూసానండి. అయితే నేను ఫస్ట్ టైము ఈ చియా సీడ్స్ నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు బాగా వేడి చేసిపోతే చియా అది సబ్జా గింజలని ఇచ్చారటండి షాప్ వాళ్ళు.
ఇదేమో వెయిట్ లాస్ అవుతారు, ఇదేమో సన్నబడ్డానికి గట్ట కాదండి, చల్లబడుతుందండి ఒళ్ళు, అందుకోసం ఉపయోగించుకుంటాం వీటిని. నేను రెండు ఒకేసారి నానబెట్టానండి. ఇవి చూసారు తొందరగా నానిపోయినాయి.
ఇవి సబ్జా గింజలండి, నానబెడితే ఇలా ఉన్నాయి చూడండి. ఇవేమో చియా సీడ్స్.
ఇవి మాత్రం నానలేదండి.
అవి నానబెట్టిన వెంటనే ఒక పది నిమిషాలు నానిపోతాయండి.
ఇవి నానాలంటే కనీసం ఒక గంట అన్నా పడుతుందండి.
ఇవేమో నానవు, కనీసం ఒక ఆరు గంట అయినా పడుతుందండి.
నాకు తెలిసి హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది, కానీ అంత నవ్వ నానవండి. ఇలాగ ఉండుండలుగా కట్టేసి నేను ఫస్ట్ టైం ఆశ్చర్యపోయానండి, ఇదేంటి ఇలాగ వచ్చేసినాయి, ఇవి కూడా కల్తీయేనేమో అనుకున్నాను.
రెండు ఒకేసారి నానబెట్టాను కానీ నానలేదు చూడండి. నేను ఫస్ట్ టైం తాగినప్పుడు కూడా చాలా భయపడుతూ ఫస్ట్ రోజు తాగలేదు, కానీ తర్వాత సరేలే బాగా వేడి చేస్తుంది కదా అని తాగాను.
కానీ ఇవి చియా సీడ్స్ అటండి. ఇవేమో సబ్జా గింజలు, ఇవేమో చలవ చేస్తుంది ఒంటికి, ఇదేమో బాడీలో ఉన్నటువంటి వెయిట్ అనేది లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుందటండి.
కానీ అది చలవ చేయదటండి. ఇదేమో చలవ చేస్తుంది బాడీకి. మనం గ్లా స్టీల్ గ్లాసులు వేసుకొని చూస్తే తెలుస్తుందండి కూల్ అయినట్టు.